స్వీట్ల షాప్ వాళ్ల స్కెచ్చా? షుగర్ వాళ్ళ కోసం ప్రత్యేకంగా చేసిన షుగర్లెస్ స్వీట్లు తినచ్చా? ఆత్రేయపురమంటే పూతరేకులు, బందరంటే తొక్కుడు లడ్డూలు, కాకినాడంటే కాజాలు. కొన్ని ఊళ్ల పేర్లు ఇలా తలచుకున్నా అలా నోరూరుతుంది. వాటిని గుర్తు చేసుకుంటే మన నోట్లో లాలాజలం ఉప్పొంగుకొస్తుంది. కాని షుగరున్నవాళ్లు స్వీట్స్ తినకూడదని రూలు పెట్టారాయే. కాకపోతే ఏదైతే వద్దంటామో అటువైపే మనసు వెళ్తుంది. షుగర్ వాళ్లకు అంతకు ముందు కన్నా ఎక్కువ స్వీట్స్ తినాలని కోరికుంటుంది. కానీ భయపడి ఆగిపోతుంటారు. దాంతో స్వీట్ షాపులకు నష్టమే కదా. ఈ విషయం కనిపెట్టినట్లున్నారు కొందరు తెలివైన వాళ్లు. అందుకే ప్రత్యేకంగా షుగర్ పేషెంట్ల కోసమంటూ కృత్రిమ తీపి పదార్థాలతో చేసిన స్వీట్లు, బిస్కెట్లు, బేకరీ ఉత్పత్తులు బాగా మార్కెట్లోకి తీసుకువచ్చారు. అయితే ఇవి ఎంతవరకు తినొచ్చు? వీటిని తింటే ఆరోగ్యమేనా అనే సందేహం తినే ముందు పీకుతుంది. ఈ విషయమై అవగాహన కల్పించటమే ఈ వీడియో ఉద్దేశం. నిజానికి ఈ షుగర్లెస్ స్వీట్స్లో తీపి కోసం వాడే సాక్రిన్, సుక్రలోజ్ వంటివి మంచివి కావు. ముఖ్యంగా సుక్రలోజ్ వల్ల మధుమేహం కారణంగా వచ్చే దుష్ప్రభావాలన్నీ మరింత త్వరగా తీవ్రంగా వస్తున్నాయని అధ్యయనాల్లో తేలింది. రెండోది, వీటిలో తీపి కోసమైతే కృత్రిమ పదార్థాలు వాడుతున్నారు గాని నూనె, నెయ్యి, కోవా వంటి కొవ్వు పదార్థాలు మాత్రం సాధారణ స్వీట్లలో మాదిరిగానే ఎక్కువగానే ఉన్నాయి. అవి మరింత ప్రమాదకరం. కాబట్టి ఈ స్వీట్లతో ఎటువంటి నష్టం ఉండదని, ఇవి తమ కోసమే ప్రత్యేకంగా చేశారనుకుని వీటిని ఎక్కువగా తింటే నష్టమూ చాలా ఎక్కువగానే జరుగుతుందని గుర్తించాలి. కాబట్టి ఎప్పుడన్నా ఒకటి అరా మామూలు స్వీట్సే బెస్ట్, తిన్నామన్న తృప్తైనా మిగులుతుంది. ఈ స్వీట్ల స్వీట్స్ల వల్ల నష్టమే కాని లాభమే లేదు. అలాగే డైట్ బిస్కెట్ల పేరుతో మార్కెట్లో దొరికే ఉత్పత్తుల్లో అలిగోసాక్రైడ్స్ రూపంలో చక్కెర ఉంటుంది. వీటి వల్ల జీర్ణ సామర్థ్యం దెబ్బతింటుందని చెప్తున్నారు. అలాగే పంచదారకు ప్రత్యామ్నాయాలు ఇంకేమున్నాయి, ఏం వాడొచ్చు అంటారా? స్టీవియా అనేది అమెరికాలో ఎక్కువగా వినియోగంలో ఉంది. ఇది మన దేశంలోనూ అందుబాటులో ఉంది. సూపర్ బజార్లలోనూ దొరుకుతుంది. స్టీవియా అనేది ఒక మొక్క. ఈ చెట్టు ఆకులు ఎండబెట్టి పొడిగా చేస్తారు. ఈ పొడి చక్కెరతో పోలిస్తే 40% ఎక్కువ తీపిదనంతో ఉంటుంది. టీలు, కాఫీల్లో దీన్ని కలుపుకొని తాగొచ్చు. స్టీవియా పొడిలో క్యాలరీలుండవు. దీంతో బ్లడ్ షుగర్ పెరగదు. కాకపోతే ఈ పొడి కొంచెం చేదుగా కూడా ఉంటుంది. స్టీవియా మొక్క నుంచి తీసిన తీపి పదార్థాన్ని వివిధ పేర్లతో మార్కెట్లో విక్రయిస్తున్నారు. ఇందులో క్యాలరీలు 0. అయితే స్టీవియా మొక్కను నేరుగా వాడకూడదు, శుద్ధి చేశాకే ఉపయోగించాలి. మెక్సికో, సౌత్ ఆఫ్రికా తదితర దేశాల్లో దొరికే అగేవ్ నెక్టార్ కూడా ఓ ప్రత్యామ్నాయమే. ఇది ఓ రకమైన మొక్క నుంచే లభిస్తుంది. అయితే ఇందులోని భారీ సుక్రోజ్ నిక్షేపాలు కొవ్వును పెంచి పోషిస్తాయన్న విమర్శ ఉంది.
మ్యాపిల్ సిరప్, ఎరిథ్రిటోల్ వగైరా వగైరా కృత్రిమ తీపి పదార్థాలు అందుబాటులో ఉన్నా దేని పరిమితులు దానివే. ప్రత్యేకించి ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేనివారు చక్కెర స్థానంలో బెల్లాన్ని ఉపయోగించవచ్చని పోషకాహార నిపుణులు సిఫార్సు చేస్తున్నారు. బెల్లంలో కాల్షియం, ఇనుము కూడా ఉంటాయి. మధుమేహ పీడితులు కాఫీ, టీలలో కలుపుకునే కృత్రిమ తీపి టాబ్లెట్లు దీర్ఘకాలంలో ఏమంతా సురక్షితం కాదు. పిల్లలు, గర్భిణులు అయితే అస్సలు వాడకూడదంటారు. బ్రౌన్ షుగర్గా పిలిచే ముడి చక్కెర కూడా కొద్దిపాటి పోషక విలువల్ని మినహాయిస్తే దాదాపుగా సాధారణ పంచదారతో సమానమే. అలాగే తేనెలో 53% ఫ్రక్టోజ్ ఉంటుంది. కానీ ఇదంతా సహజ సిద్ధమైనది కనుక మోస్తరు పరిమాణంలో వాడడం వల్ల ఆరోగ్యానికి మంచిదే. యాంటీబ్యాక్టీరియల్ గుణాలు, యాంటీ ఆక్సిడెంట్లు కూడా తేనెలో ఉన్నాయి. డేట్ షుగర్ అని ఖర్జూరాలను ఎండబెట్టి పొడిగా మారుస్తారు. తీపి వంటకాల్లో పంచదారకు ప్రత్యామ్నాయంగా ఖర్జూరాలను వాడుకోవచ్చు. సాక్రీన్ వంటి కృత్రిమ తీపి పదార్థాలు కూడా ఏమంత మంచివి కావని ఎన్నో అధ్యయనాల్లో వెల్లడైంది. కాబట్టి చక్కెర ప్రత్యామ్నాయాన్ని ఎంచుకునే ముందు ఒకసారి వైద్య నిపుణుణ్ణి సంప్రదించడం ఎంతో ఉత్తమం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.